భయపడకుము, నీ బహుమానము అత్యధికమగును. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అబ్రహాముతో చెప్పిన మాట ఈరోజు వాగ్దానముగా దేవుడు నీతో చెప్తున్నారు. అబ్రహాము తన జీవితంలో సమస్తాన్ని కలిగి ఉన్న వ్యక్తి, చాలా ధనవంతుడు, అన్నీ కలిగి ఉన్న వ్యక్తి ఒకే ఒక్క లోటుతో చాలా కాలంగా బాధపడుతూ ఉండేవాడు.
Lord, what can you give me?
అయితే అబ్రహాము దేవునితో ఒకానొక దినాన్న ఇలా అన్నాడు, నీవు నాకు ఎన్ని ఇస్తే ఏంటి, నాకు బిడ్డలు లేరే, నాకు సంతానము లేదని బాధపడుతున్నప్పుడు దేవుడు అబ్రహాముతో చెప్పిన మాట, భయపడకుము, నీ
I am childless. All my estate will go to my servant, Eliezer. We have no children.
Eliezer shall not be thine heir, but a son who is your own flesh and blood will be your heir.
బహుమానము అత్యధికమగును అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు నువ్వు చాలా కాలం నుంచి గర్భఫలము లేక బాధపడుతున్నావేమో, లేక ఆర్థిక సమస్యల్లో బాధపడుతున్నావేమో, లేక అనారోగ్య సమస్యలతో, లేక బయటికి చెప్పుకోలేని సమస్యలతో, లేదా కోర్టు సమస్యలతో నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు నీతో చెప్తుంది, భయపడకుము, నీ బహుమానము అత్యధికమగునని దేవుడు నీతో చెప్తున్నాడు.
Abram, now
రెంటింతలుగా నువ్వు ఆశీర్వాదాన్ని చూడబోతున్నావని దేవుడు చెప్తున్నాడు. లోకం అనుకుంది ఇంకా అబ్రహాముకి పిల్లలు కలగరు అని. అబ్రహాం అనుకున్నాడు, నేను ముసలివాడిని, నేను ఇంకా పిల్లల్ని కనలేను అని. శారా అనుకుంది, నేను ఇంకా దేనికి పనికి రాను అని. వీరు వీరి జీవితాలకి FULL STOP పెట్టుకున్నారు. అయితే దేవుడు ఆ ఫుల్ స్టాప్ని కామాగా మార్చేశాడు. ఎవరు ఊహించలేని రీతిలో 100 ఏండ్ల వయసులోని అబ్రహాంకి శారాకి దేవుడు ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. నీ జీవితంలో అందరూ అనుకోవచ్చు నీ జీవితం అయిపోయింది అని. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో ఇంకా నా వల్ల కాదు అని నీ జీవితానికి నువ్వు FULL STOP పెట్టుకుంటున్నావేమో. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు నీ జీవితాన్ని ఫుల్ స్టాప్ని కామాగా మార్చి నీ జీవితంలో దేవుడు కార్యం మొదలుపెట్టే దేవుడే ఉన్నాడు. ఏ FULL STOP అయితే నువ్వు పెట్టుకున్నావో ఆ ఫుల్ స్టాప్ని కామాగా మార్చి మరలా నీ జీవితంలో దేవుడు చిగురు పుట్టించే దేవుడే ఉన్నాడు. మన దేవుడు ఆఖరి నిమిషంలో అద్భుతం చేసే దేవుడే ఉన్నాడు. కాబట్టి భయపడకు, రెండింతలుగా ఆశీర్వాదం నువ్వు పొందుకోబోతున్నావు. అందరూ శారాని గొడ్రాలుగా చూశారు, లోకం శారాని గొడ్రాలుగా చూసింది. కానీ దేవుడు గొప్ప జనాంగముగా, గొప్ప జనమునకు తల్లిగా శారాని దేవుడు చూశాడు. లోకాన్ని చూడకు, లోకం వైపు చూస్తే లోకం నిన్ను కృంగదీస్తుంది. దేవుని వైపు చూడు, కృంగిపోయిన నీ జీవితాన్ని దేవుడు లేవనెత్తే దేవుడై ఉన్నాడు. అబ్రహాములా దేవుని వైపు చూడు, దేవుని దగ్గర ఏడు. ఇప్పటి వరకు జరగలేని కార్యాలు, కోల్పోయిన ఆశీర్వాదాలు ఇప్పుడు విశ్వాసము కలిగి నువ్వు ప్రార్థించు.
Fear not, Abram, my son.
నీ ప్రార్థన ముగింపులో నువ్వు గొప్ప బహుమానాన్ని, ఆశీర్వాదాన్ని చూడబోతున్నావు.
I am thy shield, thy exceeding great reward.
Lord, what can you give me?
భయపడకుము, నీ బహుమానము అత్యధికమగును. ఆఖరి నిమిషంలో అద్భుతము ప్రార్థన వలనే సాధ్యము.
I am childless. All my estate will go to my servant.
ఆశ చూపే లోకం గాయాలు రేపెనే, గాలివానై నాలో నన్ను కృంగదీసెనే. మాతృమూర్తి నీవై లాలించె నన్నిలా, ఆదరించసాగే నీ ప్రేమ వెన్నెలా. క్షణమైనా యుగమైనా నీ మమతే కనుపాపలా.